With every child we comfort and
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము ఎప్పుడు కూడా మీకోసం ప్రార్థిస్తున్నాం. మరి మీ అనుదిన జీవితంలో చాలా కష్టాలు ఉంటాయి, చాలామందికి చెప్పుకోలేని కన్నీళ్ళు గాథలు ఉంటాయి. మా కోసం ఎవరు ప్రార్థన చేస్తారు? మీరు ప్రార్థన చేస్తారా నిజమేనా అనుకునే వాళ్ళు భూలోకంలో కోట్ల మంది ఉంటారు.
సంఘానికి వెళ్తారు కానీ పాస్టర్లు స్పందించరు, కానీ మేము స్పందిస్తాం. మాది పిల్లల కన్నీరు విజ్ఞాపన శిఖరం మాది. మా విజ్ఞాపనలో కన్నీళ్ళు ఉంటాయి, ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఒకసారి మిస్ కాల్ ఇవ్వండి, లేదా వాట్సాప్లో మీ ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టండి, లేదంటే మీ పేరు ఇచ్చి మీ ఊరు నాకు ఫోన్ చేయండి అని చిన్న ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టండి. చాలామందికి టైప్ చేయడం తెలీదు, వాట్సాప్ చేయడం తెలీదు, ఇంకా ఉన్నారు అలాంటి వాళ్ళు. నాకు చదువు లేదండి అనే వాళ్ళు కూడా ఉన్నారు. చదువు లేని వాళ్ళైనా చదువుకున్న వాళ్ళైనా మీరు మిస్ కాల్ ఇచ్చేసి వదిలేస్తే ట్వంటీ ఫోర్ అవర్స్లో ఏదో సమయంలో మేము ఖచ్చితంగా మీకు జవాబిస్తాం. ఎందుకంటే మా పరిచర్య ప్రపంచవ్యాప్తంగా ఉంది, కానీ మేము నమ్మకంగా పనిచేస్తున్నాం. ఇందులో ఏ ఒక్కరిని మిస్ చేసుకోవడానికి మాకు ఇష్టం ఉండదు. మిస్ కాల్ మీది, జవాబు మాది. ప్రార్థన రిక్వెస్ట్ మీది, కన్నీటి విజ్ఞాపన మాది. మాకు బహుమతులు పరలోకంలో ఉంటాయి. మేము మీకోసం ప్రార్థన చేసినప్పుడు ఉపవాసంతో తిండి తినడం మానేసి కొంచెం టీ తాగి విజ్ఞాపన చేస్తాం. అంత ఖచ్చితం, జవాబు కూడా అలాగే తెస్తాం. మేమే ప్రార్థన చేసి చెప్తాం, నీ జీవితంలో ఇది జరగబోతుందని. ఈ ప్రపంచంలో అలాంటి ప్రేయర్ టవర్ అమెరికాలో కాదు, అమలాపురంలో కాదు, యావత్ ఇండియాలో కూడా లేదు. అందరూ ప్రార్థన చేస్తారు, చిన్న ప్రార్థన, కుటుంబాన్ని దీవించి తండ్రి అని ఫోన్ పెట్టేస్తారు, ఇంకా మళ్ళీ ఫోన్ చేయరు. కానీ మేము అలా చెయ్యం, పేరు పేరు విజ్ఞాపన చేస్తాం. ప్రతి నెల నెల విజ్ఞాపన చేస్తాం. వీలైతే నెలలో నాలుగు సార్లు కూడా ఫోన్ చేసే ప్రేయర్ టవర్ ఇదొకటే, the children విజ్ఞాపన కన్నీటి శిబిరం. ప్రియులారా, ఈరోజు మీ అందరికీ నా ఆహ్వానం, బైబిల్లోనే ఒక అద్భుతమైన పరిచయాన్ని మీకు పరిచయం చేయబోతున్నాను. వన్, యోహాను సువార్త మొదటి అధ్యాయము నలభై ఒకటవ వచనంలో ఒక మాట రాసి ఉంది. ఇతడు మొదట తన సహోదరుడైన సీమోనును చూచి, మేము మెస్సియాను కనుగొంటిమని అతనితో చెప్పి యేసు నొద్దకు అతను తోడుకొని వచ్చెను. మెస్సియా అను మాటకు అభిషక్తుడని అర్థం. యేసు అతని వైపు చూసి, నీవు సీమోను కుమారుడైన సీమోనువు, నీవు కేఫా అనబడదు అని చెప్పాను. కేఫా అనే మాటకు రాయి అని అర్థం. బైబిల్లోని ఆంద్రేయ అనే ఈ వ్యక్తి యేసును చూశాడు. ముందు యేసును కనుగొన్నాడు ఆంద్రేయ. యేసు పరలోకాన్ని నుంచి భూలోకానికి వచ్చిన జీవాధిపతి, పాపులు రక్షించడానికి వచ్చిన సర్వాధికారి, పరిశుద్ధుడు, సృష్టికర్త, ఆదిక మూలం యేసే.
మనకు పాపక్షమాపణ ఇవ్వడానికి క్రీస్తు ఈ లోకానికి వచ్చాడని ఆంద్రేయ గ్రహించాడు. మానవ జీవితంలో ఏ వ్యక్తి అయినా మొట్టమొదట గ్రహించవలసింది ఇదే. ఏంటది? యేసు జీవాధిపతి, యేసు పాపక్షమాపణ ఇచ్చే దేవుడు, యేసు వెలుగై ఉన్నాడు, యేసు సృష్టికర్త, యేసు అనే రూపంలో భూలోకానికి వచ్చాడు మానవులందరినీ ఉద్ధరించడానికి. ఏ నామంలో రక్షణ లేదు, ఒక్క ఈ యేసుక్రీస్తు అనే ఈ నామంలోనే పాప క్షమాపణ హండ్రెడ్ పర్సెంట్. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా దేవుడు నీ జీవితాన్ని బాగు చేస్తాడు. లేదంటే కొంతమంది ఏం చేస్తారంటే, మా జీవితాన్ని బాగు చేసుకోవడానికి ఎన్ని లక్షలైనా ఖర్చు పెడతాం, మా పాపాలు పోవడం కోసం ఎంతైనా డబ్బు ఖర్చు పెడతాం అన్న వాళ్ళు భూమి మీద కోట్ల కొలది ఉన్నారు. ఆయా మతాల్లో, ఆయా మార్గాల్లో, ఆయా రకరకాలుగా పాపాలు పోయే విధానం కోసం వెతుకుతున్నారు. అదంతా వేస్ట్, అదంతా బూటకం. యేసుక్రీస్తులోనే నిజ నిరీక్షణ. ఎందుకంటే నేను కూడా ఒకప్పుడు హిందువునే, నేను కూడా ఒకప్పుడు యేసును అన్వేషించాను, దూషించాను. ఇప్పుడు యేసును అన్వేషించాను. ఎప్పుడైతే నేను యేసును గుర్తించానో నాలో ఉన్న చీకటి, నాలో ఉన్న పాపం, నాలో ఉన్న అంధకారం, నాలో ఉన్న దరిద్రత అన్నీ పోయాయి. నా పేరు సమూయేలు బాబు. నేను నా అడ్రస్ ఫుట్పాత్, ఒక చెత్త కుప్ప పక్కన ఉండేవాడు నేను. నాకు అమ్మ నాన్న ఎవరో లేరు. అమ్మ ఉండేది, నాయన ఎవరో తెలియదు నాకు. నాన్న చిన్నప్పుడు వదిలేశాడు, నాకు ఊహ తెలియదు, చిన్న పిల్లవాడిని వదిలేశాడు. తర్వాత నేను యేసుని నమ్మాక అమ్మ కూడా నన్ను వదిలేసింది. ఎంత దౌర్భాగ్యం తెలుసండి. ఆరేడు సంవత్సరాల వయసులో అమ్మ వదిలేసింది. చదువుకుందామంటే గతి లేదు, చదివించే వాళ్ళు లేరు, అన్నం పెట్టేవాళ్ళు లేరు, కనీసం నాకు బట్టిచ్చిన వాళ్ళు లేరు. తిండి సంగతి అలాగుంచండి, తిండి లేదు, ఇల్లు లేదు, వస్త్రం లేదు. నాకు రోగం వస్తే నలభై రోజులు మూలుగుతూ ఉంటే ఇంత బెల్లిచ్చిన వాళ్ళు లేరు, టీ తాగరా నాయన అన్న వాళ్ళు కూడా లేరు. అలాంటి కన్నీటి జీవితం నాది. నేను చాలా కష్టాలు పడ్డాను, చాలా బాధలు పడ్డాను. నాలాంటి కష్టాలు ఎవరికీ రాకూడదు. నేను పడ్డా బాధలు తట్టుకోలేరు మీరు, అన్ని బాధలు పడ్డాను. క్రైస్తవులు సహితంగా నా మీద లాఠీ చార్జీ చేశారు. క్రైస్తవులు సహితంగా నన్ను తన్నారు, క్రైస్తవులే తన్నారు, హిందువులు కాదు. నువ్వు దొంగతనం చేసావురా డబ్బు అని నన్ను కొట్టారు. నా సాక్ష్యం మరో సాక్ష్యం ఉంది. నువ్వు దొంగతనం చేయడం కోసమే మందిరంలో పడుకుంటున్నావు అన్నారు. తల్లిదండ్రులు లేరు, మరి ఎక్కడ పడుకోను? పని చేసుకొని వచ్చి చర్చిలో పడుకునేవాడిని. నా వయసు ఏడు ఎనిమిది సంవత్సరాలు సార్. వీడు దొంగతనం చేసి జిట్టు అట్టుకొని కొట్టారు, ఎలా తీశారు. నేను బక్కోండి కాబట్టి ఎలా జిట్టుతో ఎలా తీసేయాలి కట్టి, ఏదో గుమ్మం దగ్గర దిష్టి గుమ్మడికాయ పెడతారు చూడండి, అలాగ జిట్టు అట్టుకుని ఇలా తీసి ఒకడు వెనకాల నుంచి పరిగెట్టుకుని వచ్చి తన్నాడండి. అలా రోడ్డు మీద పడ్డాను వెళ్ళి. ఇదంతా బ్లడ్డే. మీరు నా తలకాయ కానీ నా ముఖం అంతా ఒకసారి దగ్గరగా మీరు పరిశీలన చేస్తే అన్ని దెబ్బలే ఉంటాయి. మూడు సార్లు జైల్లో పెట్టి కొట్టారు. నా ఈ పంతా లాఠీ చార్జీలు ఉంటాయి. నా మోకాళ్ళంతా గాయాలే, నా ఒళ్ళంతా గాయాలే. నేను మీతో ఇలా వాక్యం పంచేటప్పుడు కొంచెం నీట్గా ప్రిపేర్ అయ్యి మీ ముందు నిలబడతాను. ఎందుకంటే చిరాగ్గా అయితే చూడలేరు కదా మీరని. కానీ నాకు అన్ని గాయాలే, అన్ని దెబ్బలే. ఒక ఏడు సంవత్సరాల బిడ్డను నిరపరాధని వెనకాల వచ్చి తన్ని గొడ్డుని ఈడ్చినట్టు కాలు రట్టుకొని బరబర ఈడ్చుకొని వెళ్ళి నిలబెట్టి, చెప్పరా డబ్బులు ఎక్కడా అని అడుగుతానున్నాడు, కొడతానున్నాడు. ఇంకొకడు మళ్ళీ ఇంకొకసారి తన్నాడు, మళ్ళీ పడ్డాను నేను. ఆ రోజుల్లో రోడ్లు సరిగా లేవు, కంకర రోడ్లు, ఎక్కడికక్కడే గోతులు. కింద పడితే నా పక్షంలో మాట్లాడినోడు లేడు, ఇదంతా రక్తమే. అవతలోడు తన్నాడు, యువతలోడు తన్నాడు, ఈలోగా పోలీసులు వచ్చి కొట్టారు. యేసుక్రీస్తులో ఉన్న గొప్పతనం ఏంటంటే, యేసుక్రీస్తుని ఎవరైతే పరిచయం చేస్తారో వాళ్ళ పేర్లు పరలోకపు పునాదుల మీద వాళ్ళ పేర్లు కనబడుతున్నాయి. ఆంధ్ర ఎప్పుడైతే పేతుర్ని యేసుక్రీస్తు దగ్గర నడిపించాడో వాళ్ళిద్దరు పేర్లు పరలోకపు పునాది రాళ్ల మీద చెక్కబడ్డాయి. వాళ్ళిద్దరు పేర్లు లోపలికి వెళ్ళే వాళ్ళందరూ చదివితేనే కానీ లోపలికి వెళ్ళరు కదా. అరే ఏంట్రా ఈ బంగారు అక్షరాలతో దగదగ మెరిసిపోతున్నాయని చూస్తుంటే పేతురు గారి పేరు, ఆంధ్రయ్య పేరు, అరే తోమా గారి పేరు, జాన్. అంటే వీళ్ళందరూ సువార్తలో తమ జీవితాలని తమ ప్రాణాలని సమర్పించేశారు, వాళ్ళ ఆస్తులు వదిలేశారు. అపోస్తుల కార్యం రెండో అధ్యాయం నలభై ఐదో వచనంలో వారు వారు అక్కర కొలది పంచిపెట్టారు. ఇదే మాట నాలుగో అధ్యాయంలో కూడా రాయబడి ఉంది. వారు వారు అక్కర కొలది, వాళ్ళకి ఎన్నిసార్లు కానుకలు వచ్చినా, పది లక్షలు వచ్చినా, ఇరవై లక్షలు వచ్చినా పంచిపెట్టారు. పంచిపెట్టే గుణం ఉంటేనే దేవుడు వారిని ఆశీర్వదించాడు, వారి అక్కలు దేవుడు తీరుస్తాడు. లూకా సువార్త పదకొండవ అధ్యాయం నలభై ఒకటవ వచనం, నీకు కలిగింది ధర్మం చేయి, అప్పుడు నీకు అన్నీ శుద్ధిగా ఉంటాయి. అంటే నువ్వు ఏదైతే అడిగావో అది దేవుడు నీకు ఇస్తాడు. నీకు బిడ్డ కావాలి కదా, ఇస్తాడు. నువ్వు ఇల్లు పూర్తి చేయాలి కదా, దేవుడు సహాయం చేస్తాడు. దేవుడు సహాయం చేయందే అది నీ వల్ల సాధ్యం కాదు. నీ జీవితంలో నువ్వు అనుకున్నవన్నిట్లో దేవుడు కృప చూపించాలి, సహాయం చేయాలి, పరలోక ద్వారాలు తెరవాలి. ప్రకటన మూడు ఎనిమిదో వచనంలో నేను నీ కొరకు ద్వారం తెరిచానని అని చెప్పాలి. ఒకవేళ నీకు చెప్పకపోయినా నాకు చెప్తాడు. అతను ఆంద్రేయ పేతుర్ని పరిచయం చేసాడు లేదో, ప్రకటన గ్రంథం the Revelation the chapter twenty one the verse fourteen, అక్కడ ఏమనుంది? వారి పేర్లు అక్కడ పన్నెండు అపోస్తుల పేర్లు కనబడుచున్నవి. మరి నీ పేరు గుమ్మం ముందు ఉంటుంది. ఎంట్రన్స్ అయ్యేటప్పుడు సువార్త ఎవరైతే ప్రకటిస్తారో, శిలువను గురించిన వార్త ఎవరైతే ప్రకటిస్తారో వాళ్ళ పేర్లు కూడా ఎంట్రన్స్లో కనబడతాయి. ఇప్పుడు వాళ్ళని లెక్కింప శక్యం కాని కోట్ల మంది వాళ్ళ పేర్లు చదివి లోపలికి వెళ్ళారు. మీ పేరు కూడా అక్కడ లెక్కించబడాలంటే మన భూమి మీద దాచుకున్నదంతా వేస్ట్. బొంబాయి నగరంలో మా ఇల్లు వదిలేశాను నేను. కాకినాడలో నాకు మూడు ఇల్లు ఉన్నాయి, వదిలేశాను. కొంత డబ్బు కట్టాలి, బ్యాంక్ వాళ్ళు వచ్చారు ఒక ఇల్లుకి. ఆ మిగతా డబ్బు కడతా వద్దు తీసుకుపోండి నన్ను అని సంతోషంగా పట్టుకుపోయారు. నేను ఎన్నో లక్షలు కట్టాను. నేను నాలుగు బిల్డింగ్స్ నేను వదిలేశాను. నేను క్షమించండి, ఐదు బిల్డింగ్స్ వదిలేశాను నేను. ఈరోజు మీ కళ్ళ ముందు నుంచున్న నేను వంద కోట్లు ఇంచుమించుగా నా ఆస్తి ఉండొచ్చేమో ఇప్పుడు ఈరోజు భాషలో. నేను ఒక ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే అన్నీ విడిచిపెట్టేశాను. నేను అడుక్కోవడం లేదు, నీతిగా దేవుడి పని చేస్తున్నాను. నేను మందిరం కడుతున్నాను. నాకు ఒక బిడ్డ కావాలి తండ్రి, నేను ఈ మందిరాన్ని బలపరుస్తానని మీరు ఎవరైనా ఓ పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు పంపగలరా? పంపి చూడండి, మొక్కుబడి చేసుకోండి. నేను బ్రదర్ ఎస్ఎస్ బాబు కట్టే మందిరం, నేను కట్టే మందిరము అది పల్లెటూరు సంబంధించింది. పల్లెటూరులో అందరూ కూలి పని చేసుకుంటారు. ఇప్పుడైతే పనులు లేవు పాపం, వాళ్ళకి ఒక పూట ఉండదు, పూట తినడానికి కూడా గతి ఉండదు. మరి నాకేం హెల్ప్ చేస్తారు వాళ్ళు? మీలేటోళ్ళకి చెప్పుకుంటాను. పట్టణంలో ఉన్న నా సహోదరులందరూ నాకు ఎంత హెల్ప్ చేస్తుంటారు. నేను మందిరం కడుతున్నాను, మీరు అనుకోండి నాకు ఒక బిడ్డ ఈ తండ్రి, నేను మందిరం బలపరుస్తున్నానని ఒక ఇరవై వేలు మీ ఇష్టం, ఒక యాభై వేలు. ఉపస్కోటాలు ఉన్నాయి. ఇప్పుడు ఉపస్కోటాలు ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి వరకు ఈ నెలలో జరుగుతాయి. కానీ ఇప్పుడు ఇది అయిపోయిన వెంటనే నేను మందిరం కూడా స్లాబ్ వేస్తున్నాను. ఇంచుమించుగా ఆ స్లాబ్కు పది లక్షలు కావాలి. ప్రస్తుతం నేను సగం కడదామని ఐదు లక్షలకు టార్గెట్ వేసుకున్నాను. నేను మందిరాన్ని బలపరుస్తాను తండ్రి, నాకు ఒక బిడ్డనివ్వండి అని అనండి, దేవుడు నీకు తప్పకుండా సహాయం చేస్తాడు. నాకు ఆరోగ్యం దయచేయి, నాకు జాబు దయచేయి, నా జాబు పర్మనెంట్ కావాలి, నా లైఫ్ పర్మనెంట్ కావాలి, నాకు ఒక భాగస్వామి కావాలి, నాకు ఆరోగ్యం కావాలి, నా బిడ్డకు నాకు మచ్చిన వ్యాధి అనేది ఉంది, అది తొలగించు, నాకు సహాయం చేయి, నేను మందిరం నిర్మాణంలో నేను బలపరుస్తానని మీరు ఎప్పుడైతే కానుక పంపుతారో వెంటనే దేవుడు నీ మొర వింటాడు. యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం ప్రకారంగా అప్పుడు నువ్వు పిలువగా నేను ఉన్నానని ఆయన జవాబిచ్చును. ఎప్పుడు జవాబిస్తాడు? నువ్వు ఇచ్చినప్పుడు. అప్పుడు యేసుప్రభు లూకాసువార్త పదకొండు నలభై ఒకటి, అప్పుడు కాగా నీకు కలిగిన ధర్మం చేయి. అప్పుడు నీకేం చేస్తాడంట? సహాయం చేస్తాడంట. యేసుప్రభు అన్నాడు అన్నమాట. కాబట్టి నువ్వు దేవునికి ఇవ్వకుండా ఏమీ పొందలేవు. చాలామంది అనుకుంటారు ఆ పాస్టర్ గారు ప్రార్థన చేస్తే సహాయం జరుగుతుందని. జరగచ్చు. కొన్ని విషయాలు దేవుడు నిన్ను పరీక్షించవచ్చు. ఒక మంచి ప్రఖ్యాతిగాంచిన సేవకుడు, అంతెందుకు నేనే చాలామందికి ప్రార్థన చేశాను, వాళ్ళకి సంతానం కలిగింది. ఇరవై సంవత్సరాలు అమ్మాయి మా చర్చిలో, ఆమె పేరు రుక్మిణి, కూతుర్ని కన్నది. ఇరవై సంవత్సరాలు అయింది పెళ్ళయి, దేవుడు ఒక కూతుర్ని ఇచ్చాడు. పెళ్ళయి ఇరవై సంవత్సరాలు అయింది. ఒక సహోదరికి పదిహేను సంవత్సరాలు అయింది. ఇద్దరు బిడ్డలు ఇచ్చాడు దేవుడు. ప్రార్థన చేశాను నేను. వాళ్ళకి ఇవ్వడానికి గల కారణం ఏంటంటే వాళ్ళు పదివేలు ఇరవై వేలు మా మందిర నిర్మాణంలో సహాయం చేశారు. కోటాలు పెట్టినప్పుడు భోజనాలకి ఐదు వేలు ఇచ్చారు, మళ్ళీ పదివేలు ఇచ్చారు. అందుకు దేవుడు ఇచ్చాడు. ఉచితంగా ఏం దేవుడు ఇచ్చేలేదు. దేవుడు నీకు ఒక ఒక బిడ్డను ఇవ్వాలి అంటే, దేవుడు నువ్వు అనుకున్నది నీకు ఇవ్వాలి అని నువ్వు అనుకుంటే నువ్వు ఏమి ఇవ్వకుండా పొందలేవు. ఒక అధికారి దగ్గరికి నువ్వు వెళ్ళి నీ విన్నపాన్ని తెలియజేసే ముందు ఏం తీసుకెళ్తావు? ఫ్రూట్స్ పట్టుకెళ్ళి ఇస్తావు, లేకపోతే ఆయన అంగీకరించడాన్ని. నువ్వు ఎప్పుడైనా సరే ఒక హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కొంత ధనాన్ని కట్ కట్టి అందులో జాయిన్ అవ్వ అవ్వాలంటారు. ప్రైవేట్ హాస్పిటల్లో ఓపీ ఉంటుంది, ముందు వెయ్యి రూపాయలు కట్టు అంటారు. ప్రియులారా, దేవుడు నీ పట్ల కార్యం చెయ్యాలంటే ఆంద్రేయ పేతుర్ని పరిచయం చేసినట్టు నీ నువ్వు ఇచ్చిన మందిర నిర్మాణానికి ఇచ్చిన కానుక యేసులోంచి వచ్చే ఆశీర్వాదాలు నీకు పరిచయం చేస్తాయి, నీకు వర్తిస్తాయి నీ జీవితంలో. నీ కన్నీరు మరకలను తుడిచేస్తాడు. మీరు ఇచ్చి చూడండి, ఇవ్వకుండా నువ్వేం పొందలేవు కదా, ఇచ్చి చూడండి. సమరయ స్త్రీ యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో కొండను విడిచింది, ఊరినే క్రీస్తులకు నడిపించింది. పేతురు కంటే ఒక స్త్రీ, పేతురు కంటే పేతురు మూడు వేల మంది ఐదు వేల మందిని దేవుడు నడిపిస్తే, ఈ సమరయ స్త్రీ ఊరు ఊరు రెండు లక్షల మూడు లక్షల మంది ఉంటారు, వాళ్ళందరినీ యేసు వైపు నడిపించింది. పేతురు కంటే సమరయ స్త్రీ గొప్పదండి. ఒక చిన్న బాలిక నైమాను ప్రధానమంత్రిని యేసు వైపు నడిపించింది. చిన్న బాలిక, చదువు లేదు, తల్లిదండ్రులు లేరు, ఆమె ధన్యురాలైంది భూలోకంలో. సమరయ స్త్రీ ధన్యురాలైంది. వాళ్ళు కాదు, వీళ్ళు స్త్రీలు, స్త్రీలు ధన్యులయ్యారు. నువ్వు సమరయ స్త్రీ లాంటి ధన్యత నువ్వు కూడా పొందుకోవాలని ప్రభు ఈరోజు నీకు పిలుపునిస్తున్నాడు. ఇశ్రాయేల్లో చిన్నది ప్రధానమంత్రి నయమానికి కుష్ఠరోగం పోయింది, అతనికి మారు మనసు వచ్చింది, యేసుని నమ్ముకున్నాడు, అతని జీవితం ధన్యకరంగా మార్చింది. ఒక్క ఇశ్రాయేల్ బాలిక, చిన్న అమ్మాయి, ఆమెకు డబ్బు లేదు, తల్లిదండ్రులు లేరు, హోదా లేదు, ఏమీ లేదు. దేవుడికి నువ్వు ఇవ్వాలనుకుంటే నీకు కలిగింది తక్కువ అవుతుంది అని అనుకుంటే దేవుని మెప్పు నువ్వు ఎప్పటికీ పొందలేవు. నీకున్నది కొంచెమైనా దేవునికి ఇవ్వడానికి నువ్వు ముందుకొస్తే, ఇప్పుడు జరిగే ఉపవాస కూటాలు కాబట్టి అయ్యా మాకు ఏడు రోజుల ఉపవాస కూటాల్లో ఒక రోజుకి అయ్యే ఖర్చు యాభై వేలు.
మేము భోజనాలు పెడతాం, దిక్కులేని వాళ్ళు, విధవరాళ్ళు, అంగహీనులు వస్తారు, వాళ్ళకి మేము భోజనాలు పెడతాం, అలాగే బట్టలు కూడా పంచుతాం. అది మీ పేరు మీద, అది కూడా లైవ్లో వస్తుంది మీకు. మీరు కోరింది దేవుడు మీకు ఇస్తాడు. మీకు బిడ్డనిస్తాడు, ఉద్యోగం ఇస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, విడిపోయిన మీ కుటుంబాన్ని కలుపుతాడు, పాడైపోయిన మీ జీవితాన్ని బాగు చేస్తాడు, చీకట్లో ఉన్న మీ కుటుంబాన్ని వెలుగుతో మహిమతో నింపుతాడు, అనేకులు దీవెనకరంగా నిన్ను ఆశీర్వదిస్తాడు. బైబిల్లో చాలా అద్భుతమైన విషయాలు వ్రాయబడ్డాయి. కానీ ఈరోజు నేను మీతో చెప్తున్న మాట ఏంటంటే, John chapter fifteen the verse seven, నీ నీ యందు నా మాటలు నా యందు నీవు నిలిచి ఉంటే, నా మాటలు నీ యందు నిలిచి ఉంటే, అంటే నేను చెప్పింది నీకు అర్థమైతే, నేను చెప్పింది నువ్వు అంగీకారమే అని నువ్వు ఒప్పుకుంటే, నేను చెప్పినట్లు నువ్వు చేస్తే, అంటే నువ్వు మందిరాన్ని బలపరచగలిగితే, ఉపవాస కోటలు నువ్వు పాలు పంచుకోవడానికి ఒక యాభై వేలు లేదా ఒక ఇరవై వేలు పదివేలు నువ్వు పంపగలిగితే, నా మాటలు నీ యందు ఉంటాయి, నువ్వు నా యందు ఉన్నట్టే. కాబట్టి నీకు ఏది ఇష్టమో నువ్వు అడిగింది నేను ఇస్తాను అని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. John chapter fifteen the verse seven. కాబట్టి ఈరోజు దేవుడు నిన్ను ఆశీర్వదించినట్లు, నీకు సంతానం ఇచ్చి ఆరోగ్యం ఇచ్చి నిన్ను బలపరిచినట్లు నేను ప్రార్థన చేయబోతున్నాను. దయచేసి కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడా, ఈ వాక్యం వింటున్న బిడ్డలను దీవించండి నాయన. నీ మందిరాన్ని నీ దాసుడిగా నేను కట్టబోతున్నాను నాయన. ఈ వాక్యము వింటున్న బిడ్డలను బలపరచండి. ఈ మందిరం నిర్మాణంకి మాకు పది లక్షలు కావాలి నాయన, సమకూర్చండి. ఈ బిడ్డలకు ఇక్కడ సంతాన హీనులు ఉన్నారు, వీరికి సంతానం ఇవ్వండి, ఒక మగబిడ్డనివ్వండి. రోగులు ఉన్నారు, ముట్టండి. అమెరికాలో జాబ్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు ఐదు సంవత్సరాలు పొడిగించండి, వాళ్ళ వీసాను పొడిగించండి, వాళ్ళ పాస్పోర్టు ఐదు సంవత్సరాలు పొడిగించండి. జాకోబు మాట్లాడడానికి నాలుకను ముట్టండి, దీవించండి. బియోలాను దీవించండి. అర్చన తన బిడ్డను ముట్టండి. సాత్వికును మీరు స్వస్థపరచండి. విక్టోరియాకును మనోజ్కు ఒక బిడ్డనివ్వండి, వారి జీవితంలో పర్మనెంట్ జాబ్ ఇవ్వండి. మీనాకు పర్మనెంట్ జాబ్ ఈ ఆర్థికంగా సహాయం చేయండి. వీరి కన్నీరు నాట్యం మార్చండి నాయన. ఇక్కడ చాలామంది సంతానం కోసం ఎదురు చూస్తున్న వీళ్ళందరికీ బిడ్డలు ఇవ్వండి నాయన. వీళ్ళందరినీ జ్ఞాపకం చేసుకోండి. సుమలతను జ్ఞాపకం చేసుకో సహోదరి, సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. ఇక్కడ పుష్పలతను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. శ్రీలక్ష్మిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. నవ్యను జ్ఞాపకం చేసుకోండి. ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డను పేరు పేరుని జ్ఞాపకం చేసుకొని ఇప్పుడు జరగబోయే ఉపవాస కూటాలకు వీళ్ళందరూ కూడా కానుకలు పంపి నాయన పంపడానికి ఇష్టపడుతున్నారు. బిడ్డలు దీవించండి, వారికి పర్మనెంట్ జాబ్ ఇవ్వండి, సంతానం ఇవ్వండి, వారి జీవితంలో నెమ్మది ఇవ్వండి, ఆర్థిక సహాయం చేయండి, వీరి కన్నీరు మరకలు తుడిచేయండి నాయన. ఈ స ఈ నెలలో మేము మందిరం స్లాబ్ అయిపోతున్నాం, మాకు సహాయం చేయండి, దీవించండి, మా పరిచయం దీవించండి. అంతేకాదు ఉపవాస కూటాలు ఏడు రోజులనైనా ఈ కూటాల్లో ఎవరైతే ముందుకొచ్చి ఈ కూటాల్లో తమ చేతులు చాపుతున్నారో, సహకరిస్తున్నారో, కూటాల కొరకు కానుకలు ఎవరైతే ఇస్తున్నారో, మందిర నిర్మాణం కొరకు ఎవరైతే చేతులు చాపుతున్నారో, ముందుకు వస్తున్నారో, మొక్కుబడి చేసుకుంటున్నారో, వారి మొక్కుబడి స్వీకరించి వారికి ఒక బిడ్డనిచ్చి, ఆ జాబ్ ఇచ్చి వారి జీవితాలు ధన్యకరంగా మార్చండి. అనారోగ్యం తొలగించండి, ఆరోగ్యం దయచేయండి. పాడైపోయిన వీరి కుటుంబాలు కట్టండి, బాగు చేయండి. ఈ మా ప్రార్థన అంగీకరించి బైబిల్ బడి అనే ఈ కార్యక్రమంలో ఏకీవిస్తున్న ప్రతి బిడ్డను పేరు పేరు దీవించి ఆశీర్వదించమని, వీరందరూ నాకు మిస్కాల్ పెట్టాలి తండ్రి, దేవుడు నా పట్ల కార్యం చేస్తాడు, ఒక బిడ్డనిస్తున్నాడు, నన్ను దర్శించాడని. మొన్న ఒక సహోదరి ఏలూరు వెళ్ళాను, సత్య అనే ఆమెకు బిడ్డ పుట్టి చనిపోయాడు. ప్రార్థించాం. ఆమె నాతో ఇలా చెప్పింది, ఇప్పుడు నాకు రెండో నెల బ్రదరు, నువ్వు ఫోన్లో ప్రార్థన చేసావు, దేవుడు నాకు ఒక బిడ్డనిచ్చాడని చెప్పింది. ఆమె చాలా సంతోషపడింది. అలాంటి జవాబులు ఇక్కడ విక్టోరియా ద్వారాగా, మీనా ద్వారాగా, నేను ఇక్కడ ఉంటున్న మా ప్రియమైన సహోదరులు మేఘన ద్వారాగా, నవ్య ద్వారాగా, ఆనంద ద్వారాగా మేము వినాలని ఆశపడుతున్నాం. చాలామంది ఉన్నారు నాయన, వీళ్ళందరూ కూడా ప్రెగ్నెంట్ అయ్యి అయ్యి ఒక బిడ్డ తల్లులు అయ్యి దేవుడు నన్ను దర్శించాడు బ్రదర్ అని చెప్పే దిశగా బలమైన సాక్షులుగా బిడ్డలను సాక్ష్యం ఇచ్చి నేను కనపరిచే భాగ్యం దయచేయమని, ఆర్థిక బలపరచండి, చిరునవ్వుతో నింపండి, మహిమ ఘనత మీరు పొందండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు. అమ్మాని నిన్ను పిలువనా యేసయ్యా, నాన్న అని నిన్ను తలువనా. అమ్మా అని నిన్ను పిలువనా యేసయ్యా, నాన్న అని నిన్ను తలువనా. అమ్మా నాన్న, అమ్మా నాన్న, అమ్మా నాన్న నీవేనయ్యా, నా అమ్మా నాన్న నీవేనయ్యా. అమ్మా అని నిన్ను పిలువనా యేసయ్యా, నాన్న అని నిన్ను తలువనా. అమ్మా అని నిన్ను పిలువనా యేసయ్యా, నాన్న అని నిన్ను తలువనా.
నాకు మిగిలెను యేసయ్యా, ఓదార్చేవారు ఎవరు లేరయ్యా. కన్నీరే నాకు మిగిలెను యేసయ్యా, ఓదార్చేవారు ఎవరు లేరయ్యా. అమ్మా నాన్న, అమ్మా నాన్న, అమ్మా నాన్న నీవేనయ్యా, నా అమ్మా నాన్న నీవేనయ్యా. అమ్మా అని నిన్ను పిలువనా యేసయ్యా, నాన్న అని నిన్ను తలువనా. అమ్మా అని నిన్ను పిలువనా యేసయ్యా, నాన్న అని నిన్ను తలువనా. ఎవరు లేని ఒంటరి నేనయ్యా, ఎవరు లేని అనాథను నేనయ్యా. ఎవరు లేని ఒంటరి నేనయ్యా, ఎవరు లేని అనాథను నేనయ్యా. అమ్మా నాన్న, అమ్మా నాన్న, అమ్మా నాన్న నీవేనయ్యా, నా అమ్మా నాన్న నీవేనయ్యా. అమ్మా అని నిన్ను పిలువనా యేసయ్యా, నాన్న అని నిన్ను తలువనా. అమ్మా అని నిన్ను పిలువనా యేసయ్యా, నాన్న అని నిన్ను తలువనా.
నేనున్నాను భయమేలనోయని నాకభయమిచ్చిన నా యేసురాజా. నేనున్నాను భయమేలను అని నాకభయమిచ్చిన నా యేసురాజా. అమ్మా నాన్న, అమ్మా నాన్న.
జీవిత యాత్రలో నా జీవన యాత్రలో నే వెళ్ళే త్రోవలో నాకంటే ముందుగా, నే వెళ్ళే త్రోవలో నాకంటే ముందుగా, నా తోడుగా నా నీడగా, నా తోడుగా నా నీడగా.